దేశవ్యాప్తంగా పాన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, ఈ పాన్ కార్డులు అయితే పనిచేయవు. వెంటనే ఇలా చేయండి, లేకపోతే మీరు చాలా చాలా నష్టపోతారు. అదేవిధంగా ఆర్థిక శాఖ పరమైన అంశాల్లో మీరు కొన్ని చర్యలు అయితే తీసుకుంటారు కేంద్ర ప్రభుత్వం వారు. అవేంటో చూద్దాం. భారతదేశంలోని ప్రతి పౌరుని యొక్క అత్యంత ముఖ్యమైన ఆర్థిక పత్రాలో పాన్ కార్డు అయితే ఒకటి కీలకమైంది. ఈ పాన్ కార్డు ద్వారా bank transactions, loan applications, online payments, అదే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, డిపాజిట్లు, ఇటువంటి వాటిపై పాన్ కార్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది పోషిస్తూ ఉంటారు. పాన్ కార్డ్ లేకపోతే ఇవేవి కూడా మీరు చేయలేరన్నమాట. ఇక పాన్ కార్డ్ తరచుగా గుర్తింపు పత్రంగా కూడా ఉపయోగపడుతుంది. పాన్ నెంబర్ అనేది ఆదాయ పన్ను శాఖ ద్వారా నమోదు చేయబడిన పది అంకెల ప్రత్యేక ఆల్ఫా న్యూమెరికల్ నెంబర్ అనమాట. పౌరులు కూడా పాన్ కార్డుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి, లేకుంటే జరిమానా అనేది విధించవచ్చు. దేశంలో ఎవరైనా కానీ ఎక్కువ పాన్ కార్డులు అంటే ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉండడానికి కూడా చట్టం అనుమతించదని గమనించాలి. అటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు ఉంటే అతను తీవ్రమైన సమస్యలను ఎదుర్కోవచ్చు. అంటే పాన్ కార్డు నంబర్లు వ్యక్తిగత నెంబర్లు. ప్రతి వ్యక్తి ఒక పాన్ మాత్రమే కలిగి ఉండగలరు. ప్రతి వ్యక్తి, కంపెనీ లేదా ఒకటి కంటే ఎక్కువ పాన్ నంబర్లు కలిగి ఉండడం చట్టవిరుద్ధం. పట్టుబడితే ఆదాయ పన్ను శాఖ చట్టపరమైన చర్యలు అనేవి తీసుకుంటారు, లేదా ఆర్థికపరమైన జరిమానాను భారీ ఎత్తున విధించవచ్చు. జరిమానా అనేది ఎంతవరకు ఉంటుందంటే, ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డు కలిగి ఉంటే ఆదాయ పన్ను చట్టం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ రెండు వందల డెబ్బై రెండు బి ప్రకారం చర్య తీసుకోబడుతుంది. ఈ సెక్షన్ కింద ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉన్న వ్యక్తికి పదివేల రూపాయలు జరిమానా విధిస్తారు. ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి రెండవ పాన్ కార్డును సరెండర్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్లో పాన్ కార్డు అనేది ఎలా సరెండర్ చేయాలో కూడా చూద్దాం. ఆన్లైన్లో పాన్ కార్డు సరెండర్ చేయడానికి ఆదాయ పన్ను శాఖ ఆన్లైన్ పోర్టల్ అయితే వెళ్ళవలసి ఉంటుంది. టీఏఎన్ స్లాష్ ఎన్ఎస్డిఎల్ డాట్ కామ్లోకి వెళ్ళవలసి క్లిక్ చేయాలి. ఇక ప్రస్తుతం ఉపయోగిస్తున్న పాన్ నెంబర్ ఫారంపై సూచిస్తుంది. అక్కడ మీకు పాన్ మార్పు అభ్యర్థన అయితే దరఖాస్తు ఫారాన్ని సమర్పించాలి. ఫారంతో పాటు ఫారం లెవెన్ మరియు సంబంధిత పాన్ కార్డు కాపీని అయితే ఇచ్చి ఫారం ఏదైతే సబ్మిట్ చేసి పాన్ కార్డుని అయితే సరెండర్ చేయవలసి ఉంటుంది. మీరు రెండో కార్డు ఏదైతే ఉంటుందో దాన్ని సరెండర్ చేయాలన్నమాట.